అన్ని దారులు అయోధ్య వైపే, అన్ని కళ్లు అయోధ్య వైపే, అంతా రామమయం. శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని కనులారా వీక్షించేందుకు అయోధ్యకు తరలుతున్నారు జనం. ప్రధానంగా అయోధ్యకు వెళ్లే విమానాలకు ఫుల్ డిమాండ్ పెరిగింది. జనవరి 22న చార్టెడ్ విమానాల ల్యాండింగ్ కు అయోధ్యలోని వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సిద్ధమైంది. దీంతో అయోధ్యకు విమానం టికెట్స్ ధరలు చుక్కలనంటుతున్నాయి. అయోధ్యకు నేరుగా ఢిల్లీ, ముంబై, కోల్కతా నుంచి డైరెక్ట్ Flights ఉన్నాయి. హైదరాబాద్, కొచ్చి, చెన్నై, బెంగళూరు నుండి కనెక్టింగ్ Flights ఉన్నాయి. కనెక్టింగ్ Flights కు అయితే అయోధ్యకు చేరుకోవడానికి 6 గంటలు పడుతోంది. అయోధ్యకు ఫ్లైట్ లో రావాలంటే కనీస ధర 25,000 రూపాయలుంది. నెల ముందుగా బుక్ చేసుకున్న వారికి 12,000 రూపాయలు పడింది. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ నుంచి రావాలంటే కనీసం 17,000 నుంచి 20,000 టికెట్ పడుతోంది. ప్రైవేట్ జెట్లలో వస్తున్న వీఐపీ విమానాలకు ప్రత్యేకంగా పార్కింగ్ ఏర్పాటు చేయాలని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆదేశాలు జారీ చేశారు. ఇక అయోధ్యకు వెళ్లే వారి సంఖ్య పెరుగుతోంది, Flights కి కూడా డిమాండ్ పెరుగుతోంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి దినకర్ లైవ్ లో ఉన్నారు. దినకర్.
రైట్ స్వాతి, మరి కొద్ది గంటలు మాత్రమే ఉంది. కేవలం 48 గంటలు మాత్రమే ఉన్నటువంటి సమయంలో ఇక్కడ అయోధ్యకు చేరుకుంటున్నటువంటి వారి సంఖ్య కూడా అంతే స్థాయిలోనే ఉంది. ఎన్నడూ లేని విధంగా అయోధ్యకి ఇంతకు ముందు రావాలంటే లక్నోకి వచ్చి లక్నో ద్వారా బై రోడ్ రావాల్సినటువంటి పరిస్థితి, మళ్ళీ ఢిల్లీ నుంచి కూడా బై రోడ్, అలాగే పాట్నా నుంచి కూడా బై రోడ్ రావాల్సినటువంటి పరిస్థితి. అయితే గత ఏడాది డిసెంబర్ 30 తారీఖున ప్రధానమంత్రి స్వయంగా ఇక్కడ వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ను ఓపెన్ చేయడంతో ఇక్కడ ఒక్కసారిగా Flights అన్ని కూడా భారీగా వివిధ రాష్ట్రాల నుంచి కావచ్చు, ఆ తర్వాత ఢిల్లీ నుంచి కావచ్చు, ఉత్తరాది రాష్ట్రాల నుంచి కూడా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా అంతా గతంలో అయోధ్య కరసేవకులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక గొప్ప అనుభూతిలా కనిపిస్తూ అందరూ ఎయిర్పోర్ట్ దారి పట్టడంతో మొత్తం అంతా కూడా ఇక్కడికి అయోధ్యకి ఫ్లైట్ల సంఖ్య ఎక్కువ అవుతుంది. 22వ తారీఖున ప్రతిష్టాపన దీని మహోత్సవం ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఆ రోజు దాదాపు 100 చార్టెడ్ Flights కూడా వస్తాయని చెప్పి కూడా యూపీ సీఎం ప్రకటించడం జరిగింది. సో ఓవరాల్ గా చూస్తే ఇక్కడ దాదాపు ఎయిర్ ఇండియా కావచ్చు, ఆ తర్వాత ఇండిగో Flights కావచ్చు, జెట్ ఎయిర్వేస్ కూడా కావచ్చు, కొన్ని Flights అన్ని కూడా ఇప్పటికే షెడ్యూల్ అయినటువంటి పరిస్థితి ఉంది. అయితే తెలుగు రాష్ట్రాల నుంచి రావాలంటే మాత్రం కనెక్టింగ్ Flights మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి. మనం ఇక్కడ అయోధ్యలో ఏ లొకేషన్ చూసుకున్నా కానీ జై శ్రీరామ్ నామంతో మోగుతున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పర్యాటకుల సంఖ్య ఎక్కువగా పెరుగుతుంది. అంతే స్థాయిలో రామభక్తుల యొక్క స్థాయి భక్తుల యొక్క తాకిడి కూడా ఎక్కువగా పెరుగుతున్నటువంటి పరిస్థితి అయోధ్యలో ఉంది. జై శ్రీరామ్ అనుకుంటూ ఇక్కడ చేరుతున్నటువంటి వాళ్ళు. ప్రస్తుతం మనం ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్నటువంటి లతా మంగేష్కర్ చౌక్ దగ్గర ఉన్నాం. ఇక్కడి నుంచే మొత్తం అంతా అయోధ్యలోకి ఎంటర్ అయ్యేటువంటి సిచ్యుయేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడి నుంచి పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు మనకు హైదరాబాద్ అలాగే విశాఖపట్నం, విజయవాడ నుంచి రావాలంటే ఖచ్చితంగా కనెక్టింగ్ Flights ఉంటాయి, 6 గంటల పాటు ప్రయాణం ఉంటుంది. అదే ఢిల్లీ, కోల్కతా, ముంబై నుంచి రావాలంటే సింగిల్ ఫ్లైట్ ఉన్నటువంటి పరిస్థితి. సింగిల్ దాదాపు గంటన్నర ప్రాంతంలో, గంటన్నర సమయంలో అయోధ్య చేరుకోవచ్చు. అయోధ్యకు అలాగే రైల్వే స్టేషన్ ద్వారా కూడా, రైలు ద్వారా కొద్దిమంది వస్తున్నారు, కొద్దిమంది బస్సులో రావాలంటే చాలా దూరం ప్రయాణం చేయాల్సినటువంటి నేపథ్యంలో ఎయిర్పోర్ట్కి తాకిడి ఉంది. అలాగే వివిఐపీల జెట్ ప్లేన్స్ అన్ని కూడా 100%, 100కు పైగా వస్తాయని ప్రభుత్వానికి ఇప్పటికే సమాచారం వచ్చింది. 150 దేశాల నుంచి విదేశీ ప్రతినిధులు వస్తున్నారు. అలాగే మొత్తం అంతా కూడా 7,000 నుంచి 8,000 మందికి రామజన్మభూమి వారే పూర్తి స్థాయిలో ఆహ్వానాలు పంపించినటువంటి నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాలు అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిఐపీలతో ఈ యొక్క అయోధ్య రామాలయం కావచ్చు, తర్వాత వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా పూర్తి స్థాయిలో నిండిపోయే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి భద్రతా ఏర్పాట్లన్నీ కూడా భారీగా కొనసాగుతున్నాయి. అడుగడుగున పోలీసుల నిఘా ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి చెక్ పోస్టులు కూడా వేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఎవరైనా కానీ అక్కడ హైదరాబాద్ నుంచి కావచ్చు, తెలుగు రాష్ట్రాల నుంచి కావచ్చు ఇక్కడికి రావాలనుకుంటే లక్నోకి వచ్చి లక్నో ద్వారా బై 4 అవర్స్ రోడ్ జర్నీ ద్వారా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత కనెక్టింగ్ Flights ముంబై, కోల్కతా, ఢిల్లీకి వెళ్ళి కూడా ఇక్కడికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరికొద్ది గంటలు ఇక్కడ ఈ రకమైనటువంటి సిచ్యుయేషన్ ఉండడంతో ఈ 48 గంటల పాటు కూడా ఇక్కడికి వచ్చే ప్రతి ఫ్లైట్లోనూ కనీసం ఒక్కొక్క ఫ్లైట్కి 50 నుంచి 100 మందికి పైగా వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అయోధ్యలో అంతా కూడా భక్తుల తాకిడి పెరుగుతుంది. అంతే స్థాయిలో వివిఐపీల కోసం కట్టుదిట్టమైనటువంటి భద్రత అంతా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కొనసాగుతుంది. Swathi.
Right Dinakar, thanks for the updates.